Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయండి. అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Ilove you bava part 62. పైగా తన చెయ్యి కూడా రెడ్గా అయ్యింది. అది చూసిన విక్రమ్ కోపంగా విశ్వవైపు చూశాడు. విశ్వ మాత్రం అన్నయ్యకు గతం గుర్తులేదు కదా, కాబట్టి నన్ను ఏమీ అనడు అని సంబరపడుతున్నాడు. కానీ వాటన్నింటికీ విరుద్ధంగా విక్రమ్ పైకి లేచి స్ట్రైట్గా నిలబడి కోపంగా విశ్వవైపు చూస్తూ విశ్వ దగ్గరికి వెళ్ళాడు. విశ్వ ఒక్క నిమిషం భయపడ్డాడు. ఎందుకంటే విక్రమ్ మొహం కోపంగా ఉంది. అలాగే తన దగ్గరికి రావడంతోనే విశ్వకి కొంచెం భయం వేసింది. అభి కూడా విక్రమ్ విశ్వనేమైనా కొడతాడేమో అన్నంత భయం వేసింది. స్వేచ్ఛ మనసులో తప్పు చేశానా, ఇప్పుడు నిజంగానే విక్రమ్ బావ గారు విశ్వని ఏమైనా అంటాడా అంటూ టెన్షన్ పడిపోతుంది కంగారుగా. కానీ విక్రమ్ ఎంత స్పీడ్గా అయితే దగ్గరికి వచ్చాడో అంతే స్పీడ్గా విశ్వని హక్ చేసుకొని ఎలా ఉన్నావురా అంటూ విశ్వ తల నిమురుతూ అడిగాడు విక్రమ్. అప్పుడే ఏదో గజిబిజిగా సౌండ్ వస్తుంది అని నక్షత్ర కూడా నిద్రలేచి అక్కడ జరిగేది చూస్తూ కూర్చొని ఉంది బెడ్ పైన. విశ్వ తన అన్నయ్యకు తను గుర్తు వచ్చానని ఒక్క నిమిషం సంతోషం. మళ్ళీ చిన్నప్పటి నుంచి అన్నయ్య ఎప్పుడూ తనని ఇంత దగ్గరగా హక్ చేసుకొని పలకరించింది కూడా లేదు. ఇప్పుడు ఉన్నట్లుండి ఇంత ప్రేమగా దగ్గరికి తీసుకునేసరికి ఫస్ట్ టైం విశ్వకి కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. విశ్వ కూడా విక్రమ్ లాగే ప్రతి ఎమోషన్ని మనసులోనే తొక్కి అణిచిపెట్టి దాచేసుకుంటాడు. దాంతో అన్నయ్యని మిస్ అయ్యానని చిన్న పిల్లాడిలా తన అన్నయ్యను హక్ చేసుకొని ఏడ్చేశాడు విశ్వ. విశ్వ విక్రమ్తో అన్నయ్య నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అని అంటూ ఏడుస్తూ ఉన్నాడు. విక్రమ్ విశ్వ వైపు చూస్తూ ఏం కాదురా, ఇప్పుడు నేను వచ్చేసాను కదా, ఈసారి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు విశ్వ. ఈసారి ఎవరిని దూరంగా ఉంచాలి అని కూడా నేను అనుకోవడం లేదు. ఏది జరగాలి అని ఉంటే అదే జరుగుతుంది. అందరం కలిసి ఉంటేనే మంచిదని నాకు అనిపిస్తుంది. ఐఎమ్ సారీరా, చిన్నప్పటి నుంచి ఒక బ్రదర్లా నేను నీకు చెయ్యాల్సింది ఏది నీకు చెయ్యలేదు. మన దగ్గర నాన్న లేడు, కానీ నేనున్నాను కదా నీకు అని నేను నీకు చిన్నప్పుడు చెప్పాను. కానీ నీకు పేరునైతే ఇచ్చాను, డబ్బును అయితే ఇచ్చాను, కానీ ధైర్యాన్ని ఇవ్వలేకపోయాను విశ్వ. ప్రేమను నేనున్నాను అంటూ భరోసాను ఇవ్వలేకపోయాను. ఐఎమ్ సారీరా అంటూ విక్రమ్ తన తమ్ముడిని హక్ చేసుకున్నాడు.
విక్రమ్కి విశ్వని అలా చూసి నక్షత్ర కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. నక్షత్రే కాదు, సత్య, అభి, స్వేచ్ఛ అందరూ ఏడ్చేశారు. అలా అభి వాళ్ళను చూస్తూ, ఏంటి విక్రమ్ సార్, మీరు చెప్పారు కదా ఇప్పుడే నేను చెప్పను అంటూ, కానీ ఏంటి తమ్ముడిని మీ మరదలు గారిని చూడగానే నిజం చెప్పేశారు అంటూ దెప్పి పొడిచాడు అభి. విక్రమ్ చురుగ్గా చూసి, నేను నా ప్లాన్ని మార్చేశాను, ఇక వీళ్ళకి దూరంగా ఉండాలి అని అనుకోవడం లేదు, ముఖ్యంగా నా తమ్ముడు నా చెల్లెలకు దూరంగా అని అన్నాడు. దాంతో అభి విక్రమ్ వైపు చూస్తూ, ఓహో అవునా, అయినా మీ తమ్ముడు గారు మీ మరదలు గారు ఎక్కడున్నారు? మరి రియా రాక్షసి వేరే స్టేట్లో ఉంది కదా, తను ఇక్కడికి రాలేదు కదా అంటూ కావాల్సిందే విక్రమ్తో అలా మాట్లాడాడు అభి. విక్రమ్ ఈవిల్గా నవ్వుతూ, రియా సిద్ధు ఇద్దరు నిన్ననే ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు అని అన్నాడు. విక్రమ్ నక్షత్ర సంతోషంగా, బావా అన్నయ్య వాళ్ళు బాగున్నారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు, నేను వాళ్ళని కలవాలి, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్దాం బావా అంటూ అడిగింది నక్షత్ర. విక్రమ్ మన అమ్ము పాప అడిగిన దానికి సైలెంట్గా ఉన్నాడు. దాంతో అర్థం అయిపోయింది ఇప్పుడే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడు అని. అప్పుడే అభి, ఇప్పటికే లేట్ అయింది, ముందు ఫుడ్ తినండి, మార్నింగ్ నుంచి ఏం తినకుండా నిద్రపోతూనే ఉన్నారు ఇద్దరు, కొంచెం తిన్న తర్వాత ఓపిక తెచ్చుకొని మరి ఆ తర్వాత మీ ప్రేమను మళ్ళీ కంటిన్యూ చేయండి అని అన్నాడు అభి. నక్షత్ర అభి వైపు గుర్రుగా చూస్తూ, అభి అన్నయ్య నీకు కొంచెం ఈ మధ్య వెటకారం బాగా పెరిగినట్టుంది అని అడిగింది. అభి కూడా ఏమీ తగ్గకుండా, అవును మేడం, కొంచెం తలతిక్కల వాళ్ళతో ఎక్కువగా ఉండాల్సి వస్తుంది అని అంటూ సత్య వైపు మరియు విక్రమ్ వైపు చూస్తూ ఆఖర్న స్వేచ్ఛ వైపు చూసి సైలెంట్ అయ్యాడు. విశ్వ వైపు చూస్తూ, విశ్వ నాకు తెలుసు నీకు ఎన్నో ప్రశ్నలు ఉంటాయని, వాటన్నింటికీ నేను సమాధానం చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. ఇది నీకు రియాకు ఇద్దరికీ చెప్పాల్సిన విషయం. అందుకే నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. మనం కూడా ఊహించలేని ఎన్నో రహస్యాలు మన జీవితాల్లో ఉన్నాయి. అవి ముఖ్యంగా రియా కన్నా నీ మీదే ఎక్కువ ఎఫెక్ట్ చూపించొచ్చురా. అందుకే నేను వీటిని అన్నింటి నుంచి దూరంగా ఉంచి ఆఖరికి నీకు అన్నయ్యగా పేరుకు మాత్రమే ఉండగలిగాను. బంధంగా బాధ్యతగా ఉండలేకపోయాను విశ్వ. సారీరా విశ్వ అంటూ మొదటిసారి తన అన్నయ్య తనను అంత ప్రేమగా పిలుస్తుంటే మళ్ళీ ఒకసారి తను అన్నయ్యను కౌగిలించుకొని, నా అన్నయ్య ఎప్పుడూ పైనే ఉండాలి, అలాంటిది నాకు సారీ చెప్పడం ఏంటి అంటూ కన్నీళ్లను తుడుచుకుంటూ అన్నయ్యతో మాట్లాడాడు విశ్వ. అప్పుడే మన నక్షత్ర పాప, బావా నువ్వు నీ తమ్ముడు తర్వాత అయినా నీ తమ్ముడితో తర్వాత అయినా మాట్లాడుకోవచ్చు, నాకు నా చిన్ని బొజ్జకు ఆకలి వేస్తుంది అని అంది. దాంతో అందరూ నవ్వేశారు. ఇంకా ఉంది ఇది ఈరోజు ఎపిసోడ్. మన ఛానల్ని అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి, లైక్ కూడా ఇవ్వండి. మళ్ళీ బాయ్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.